నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆధ్యాత్మిక బాట పట్టబోతున్నారు. ఆధ్యాత్మిక యాత్ర నిర్వహించనున్నారు. దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని పుణ్యక్షేత్రాలను సందర్శించాలని పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించారు. ప్రధానంగా తమిళనాడు, కేరళలో ఉన్న అన్ని పుణ్యక్షేత్రాలను సందర్శించాలని, తొలుత కేరళలోని అనంత పద్మనాభ స్వామిని దర్శించాలని, ఆ ఆలయ దర్శన యాత్ర సందర్భంలోనే కేరళ, తమిళనాడు రాష్ట్రాలతో రాష్ట్రాలలో పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్లు నిర్వహించనున్నట్లుగా తెలుస్తుంది. జనసేనాని పవన్ కళ్యాణ్కు ఆధ్యాత్మిక చింతన ఎక్కువ. ఆయన హిందూ ధార్మిక విశ్వాసాల పట్ల చాలా శ్రద్ధగా ఉంటారు. కేవలం ఆలయం సందర్శించడమే కాకుండా ఆధ్యాత్మిక పరమైనటువంటి అనేక నమ్మకాలను కూడా పాటిస్తూ ఉంటారు. యజ్ఞయాగాది క్రతువులను స్వయంగా చేస్తూ ఉంటారు. సనాతన ధర్మం ఔన్నత్యాన్ని విశ్వసించే పవన్ కళ్యాణ్ ధర్మ పరిరక్షణకు అవసరమైతే తన రాజకీయ జీవితాన్ని కూడా లెక్క చేయబోనని గతంలో అనేక సందర్భాలలో ప్రకటించినటువంటి విషయం అందరికీ గుర్తుండే ఉంటుంది. తాను రాజకీయ నాయకుడిగా అవతరించిన తరువాత అంతకుముందు సినిమా హీరోగా కూడా ఆయన అనేక పుణ్యక్షేత్రాలను తరచూ సందర్శించేవారు. క్రమంగా ఆయనకు సనాతన ధర్మం పట్ల భక్తి మరింత పెరిగింది. తిరుమల లడ్డూ గురించి వివాదం రేగినప్పుడు కానీ, అలాగే తొక్కిసలాట ఘటనలలో భక్తులు మరణించినప్పుడు కానీ ఆయన తీవ్రంగా స్పందించారు. అదే భక్తి ప్రపత్తులతో ఇప్పుడు కానీ ఇప్పుడు ఆలయాలను సందర్శించే కార్యక్రమం పెట్టుకున్నారు ఆయన. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలన్నటువంటి సామెత, అదేవిధంగా ఒక రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా అధికార వైభవం వెలగబెడుతున్న సమయంలోనే దక్షిణాది రాష్ట్రాల్లోని అన్ని పుణ్యక్షేత్రాలను సందర్శించాలని ఆయన భావిస్తున్నట్లు కనిపిస్తోంది. గతంలోనూ నారసింహ క్షేత్రాలను అన్నీ సందర్శించాలనే షెడ్యూల్ను ప్రకటన షెడ్యూల్ను ప్రకటించారు పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు ఏకంగా దక్షిణాది రాష్ట్రాల్లోని అన్ని ప్రముఖ పుణ్యక్షేత్రాలను దర్శించాలనుకుంటున్నారు. ఉత్తరాది ఆలయాల్లో పోలిస్తే ఆలయాలతో పోలిస్తే దక్షిణాది రాష్ట్రాల్లో ఎంతో వైభవంగా ఉంటాయి పుణ్యక్షేత్రాలు. పవన్ కళ్యాణ్ గారు సమయం దొరికినప్పుడల్లా రాబోయే నాలుగేళ్లలో ఆధ్యాత్మిక క్షేత్రాలను సందర్శిస్తూనే ఉంటారు అన్నట్లుగా తెలుస్తుంది. అయితే హిందూ ఆధ్యాత్మిక విశ్వాసంలో చాలా గట్టి విశ్వాసంతో ఉండేటటువంటి కేసీఆర్ గారు కూడా గతంలో ముఖ్యమంత్రి అయిన తరువాత రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ అలాగే తమిళనాడు, కర్ణాటకలోనూ అనేక పుణ్యక్షేత్రాలను సందర్శించారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా అలాంటి ప్రయత్నమే చేస్తున్నటువంటి విధంగా తెలుస్తుంది. నమస్తే.